నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే మరొక ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్ అయితే చాలా తక్కువ తిరిగిన రీడింగ్ కార్ అయితే తీసుకొచ్చానండి. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇది Mahindra X U V five hundred W five variant అండి. డబ్ల్యూ ఫైవ్ వేరియంట్ మోడల్ చూసుకున్నట్లయితే టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్ అండి, రెండు వేల పద్దెనిమిది మోడల్. ఓనర్షిప్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ బండి అండి. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్లయితే బాగానే డిక్కీ, డోర్లు, గ్లాసులు, ఫ్రంట్ గ్లాసులు సహా ఏది కూడా రీప్లేస్ కాలేదు. అన్ని రెండు వేల పద్దెనిమిదిలో వచ్చినటువంటి ఉన్నాయి. టైర్లు చూసుకున్నట్లయితే ఐదు టైర్లు కూడా రెండు వేల పద్దెనిమిదిలో వచ్చినటువంటి ఉన్నాయండి. ఇంకా ఈ బండి ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ఇరవై తొమ్మిది వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. చాలామంది మొన్న ఒక కారు కూడా పెట్టాను, అంత తక్కువ తిరిగిన కారు నిజమేనా అండి అని అడుగుతున్నారు. ఢిల్లీలో అండి, మన దగ్గర బండి ఏదైనా కొత్త షోరూమ్ నుంచి కొత్త కారు కొంటే ఒక సంవత్సరంలోనే దాన్ని విచ్చలవిడిగా నలభై వేలు యాభై వేలు ఇష్టం వచ్చినట్టు తిరిగి అయితే దాన్ని మనం యూజ్ చేసుకుంటాం. ఇక్కడ ఢిల్లీలో అలా ఉండదండి. కేవలం పదివేలు పన్నెండు వేలు తిరిగిన బండ్లు కూడా నేనైతే అమ్మానండి. ఎందుకనంటే ఇక్కడ చాలా తక్కువ యూజ్ చేస్తారు, సిటీలో చాలా తక్కువ యూజ్ చేస్తారండి. కొంతమంది వాడతారు, కొంతమంది అసలు యూజ్ చేయరు. ఎంత యూజ్ చేసినా కానీ చాలా అంటే చాలా తక్కువ రీడింగ్ అయితే బండ్లు దొరుకుతాయి. కొంతమంది అయితే అసలే వాడరు. సో అటువంటి కార్లే కొన్ని కొన్ని దొరుకుతూ ఉంటాయి. అందుకే చెప్తున్నాను, హండ్రెడ్ పర్సెంట్ షోరూమ్ ట్రాక్ అండి. ఏదైనా మీటర్ తేడా ఉంటే నేనే మీకు చెప్తాను, ఇది తేడా ఉందండి అని నేనే చెప్తాను క్లియర్గా. దాచిపెట్టి అబద్ధం చెప్పి అమ్మాల్సిన అవసరం అయితే నాకైతే లేదండి. క్లియర్గా అయితే చెప్తాను. కేవలం ఇరవై తొమ్మిది వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఐదు టైర్లు కూడా బండితో పాటు వచ్చినటువంటి ఉన్నాయి. ఒకసారి ఇంజన్ చూపిస్తే కూడా మీకైతే క్లియర్గా అర్థమవుతుంది. ఇది new shape new shape vehicle. ఒకసారి అయితే బండి మీకు డోర్ టు డోర్ చూపిస్తాను. దాని తర్వాత దీని ప్రైస్ ఎంతన్నా చెప్తాను చూడండి. నేను ఎస్ క్రాస్ బండ్లు, బ్రీజా కార్లు, పన్నెండు వేలు పదిహేను వేలు తిరిగిన కార్లు కూడా చాలా అమ్మానండి. మీరు డౌట్ పడడంలో ఆశ్చర్యం ఏం లేదు, నిజంగా అంత తక్కువ తిరిగిందా అని. హండ్రెడ్ పర్సెంట్ అండి, దాంట్లో ఎటువంటి సందేహం అయితే లేదు. చూసుకోవచ్చు. ఈ బండితో పాటు వచ్చిన టైర్లే అండి, టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్ది, రెండు వేల పద్దెనిమిదిలో వచ్చినటువంటి టైర్లే ఉన్నాయి. Silver colour vehicle. ఇది కీ స్టార్ట్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది, చూసుకోవచ్చు. చూసుకోండి, బండి చూస్తే మీకు అర్థమైపోతుంది కండిషన్ ఏంటి అన్నది, దాని మెయింటెనెన్స్ ఏంటి అన్నది. ఇది రస్టింగ్ కాదండి, డోర్ ఉతకపోయి ఉంది. చూసుకోవచ్చు, ఎక్కడ కూడా ఎటువంటి రస్టింగ్ ప్రాబ్లం కానీ ఏమీ లేదు, మొత్తం జెన్యున్గా ఉంది. దీనికి అలాయ్ వీల్స్ అయితే రావండి. ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. స్టీరింగ్లో ఒకటి, కో డ్రైవర్ సైడ్ అయితే ఒకటి ఉంటుంది. ఇది ఆఫ్టర్ మార్కెట్ టచ్ స్క్రీన్ అయితే ఇన్స్టాల్ అయితే చేయించుకున్నారు. ఇరవై తొమ్మిది వేల నూట అరవై తొమ్మిది కిలోమీటర్లు అయితే తిరిగిందండి. వెంటనే ఆఫ్ చేశాను, ఇది ప్లేయర్ మళ్ళీ ఆన్ అవుతుందని. చూసుకోవచ్చు. మాన్యువల్ గేర్స్ అయితే ఉంటాయి, పవర్ విండోస్ అయితే వస్తాయి.
ఇది న్యూ షేప్ వెహికల్ అయితే ఉంటుందండి. డబ్ల్యూ ఫైవ్ వేరియంట్. దీనికి అలాయ్ వీల్స్ రావు, టూ ఎయిర్ బ్యాగ్స్ మాత్రం వస్తాయి. పవర్ స్టీరింగ్, పవర్ విండోస్ అన్నీ ఉంటాయి. చూసుకోవచ్చు లాక్స్ కానీ ప్రతి ఒక్కటి నేను క్లియర్గా చూపిస్తానండి, మీకు అర్థం కావాలని చెప్పేసి అని. ఇవన్నీ నేను చెక్ చేసుకున్న తర్వాతనే మీకైతే వీడియో అయితే చూపిస్తాను. బంద్ గారు భయ్యా, బానెట్ ఓపెన్ గారు. ఒకసారి మీకు ఇంజన్ పొజిషన్ చూపిస్తాను చూడండి. చూసుకోవచ్చు స్టిక్కర్స్ రెండు వేల పద్దెనిమిదిలో వచ్చినటువంటి అన్నీ అండి. రెండు సైడ్లు కూడా హెడ్ లైట్స్ కూడా ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే లేదు. చూసుకోవచ్చు కంపెనీ స్కెచ్ మార్కింగ్స్ కూడా. యాప్రాన్ చూసుకోవచ్చు, కంపెనీ స్కెచ్ మార్కింగ్స్ తోటి ఒరిజినల్గా అలాగే ఉంది. బానెట్ కూడా చూసుకోవచ్చు, ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే లేదు, మొత్తం ఒరిజినల్గా ఉందండి. బంద్ కరు భయ్యా. దీనికి సన్ రూఫ్ కూడా ఉండదు. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించారండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. Mahindra X U V five hundred W five variant అండి, two thousand eighteen model. Ownership చూసుకున్నట్టయితే సెకండ్ ఓనర్ బండి. బాగానే డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు, మొత్తం ఒరిజినల్గా ఉంది. కేవలం ఇరవై తొమ్మిది వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఐదు టైర్లు కూడా రెండు వేల పద్దెనిమిదిలో వచ్చినటువంటి ఉన్నాయి. ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి ఏడు లక్షల అరవై వేల రూపాయలు అయితే చెప్తున్నారండి. ఏడు లక్షల అరవై వేలు two thousand eighteen W five variant అండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదండి, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను. సిల్వర్ కలర్ వెహికల్ అండి, అన్టచ్ పీస్, వెహికల్ మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఎవరైనా తీసుకుంటే ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు. అంటే టూ థౌసండ్ ఎయిటీన్ మోడల్ కాబట్టి టైర్లు అయితే కొద్దిగా మామూలుగా ఉన్నాయి, అంటే సెవెన్ ఇయర్స్ అయింది కాబట్టి. అంతకు మించి ఇంకా ఎటువంటి ప్రాబ్లం అయితే లేదండి. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉంది. కేవలం ఇరవై తొమ్మిది వేలు తిరిగింది, డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటని చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you. ఒకసారి మీకు వెహికల్ మొత్తం ఇలా రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. ఓకే సార్, ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తానండి, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను.